అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఇక్కడ ఇంకో డ్రామా మీరు జాగ్రత్తగా చూడండి. వీడు వచ్చాడు బొకడాగాడు, సాక్షి మీడియా రిపోర్టరు. ఆవిడ్ని అడగాలి వెళ్ళి, అమ్మ ఏం జరిగింది అని. ఈడు ఎలా హింటిస్తాడో చూడండి. ఆవిడకి ఏం జరిగిందో నువ్వేం చెప్పాలో అని ఈడు మాట్లాడేస్తాడు ముందు, తర్వాత ఆవిడ చెప్తుందని ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఒకసారి ఎందుకు చేస్తున్నారు ఈ మార్పింగ్ అంతా ఎందుకు?
ఫ్యామిలీతో ఉండే మనుషులు అమ్మ ఏమనిపిస్తుంది? పాప చనిపోయింది, ట్రోల్స్ అంటే ఇంటి స్థలం రావడం, ఆ పట్టాన్ని అందుకోవడమే ఈ రోజు శాపంగా మారిన పరిస్థితి. పూర్తిగా ట్రోల్స్ చేసి అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు.
మొత్తం తీడి చెప్పేశాడు. అదంతా ఎవరు చెప్పాలి? అవతల ఉన్న పెద్ద ఆవిడ చెప్పాలి. బాబు మేము పట్టా తీసుకోవడం వల్ల మమ్మల్ని ఇలాగ ఇలాగ అన్నారు, అందుకని మా అమ్మాయి చనిపోయింది అని. ఒకవేళ అది నిజమైతే ఆవిడ చెప్పును. ఆవిడని చెప్పనివ్వకుండా ఈ బొగడగడు వెళ్ళి పట్టా తీసుకోవడమే శాపమైంది, ట్రోల్స్ ఇలాగ ఇలా చేసి ఆ పిల్లని చంపేశారు, అమ్మ చెప్పమ్మా అంటే ఏంటి అర్థం? ఇదంతా ఇప్పుడు నేను చెప్పిన సోది మళ్ళీ తిరిగి చెప్పమ్మా అని. ఎందుకురా ఇంత మోసం చేస్తున్నారు జనాల్ని? అమాయకుల మీద ఇంత పెద్ద పెద్ద రాజకీయాలు ఉపయోగిస్తున్నారా? మరి దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడురా. మనం ఆల్రెడీ గతం చూసాంరా, గాల్లో వాళ్ళు గాల్లోనే కలిసిపోయారు. ఒకవేళ ఇక్కడ అధికారమో లేకపోతే మరోటో మరోటో డబ్బో ఇవన్నీ ఉండటం వల్ల బాగా ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకున్నారేమో, కానీ దేవుడు తలుచుకుంటే ఎంతసేపురా, గాల్లో వాళ్ళు గాల్లోనే గాలి అయిపోతారు కదా. ఎందుకురా ఇన్ని పాపాలు చేస్తున్నారు?
అమ్మాయి ఆత్మహత్య ఏమైనా చెప్పారా మీతో, ఏమైనా మాట్లాడారా? ఎందుకంటే ఇంట్లో రెగ్యులర్ కలిసి తిరుగుతారు, కలిసి ఉంటారు.
ఇది పథకం ఇచ్చినప్పుడు ఇలా సంతోషపడ్డాను అనేది నాకు వీడియోలో కూడా పెట్టి చూపించింది. ఇది అంత చిన్నపిల్లలాగా ఎగురుతూ చెబుతున్నావేంటమ్మాయి, కాస్త ఉండు దిష్టి తగులుద్ది. మాట అంతా స్పీడు, హుషారు. 5 నిమిషాల్లో పిల్లలు రెడీ చేసేస్తుంది, పని చేసుకుంటది, అంతా హుషారు. మా అబ్బాయికి చదువు రాదు, అమ్మాయి ఏమో అంత ఇంగ్లీష్ మీడియం, పిల్లల్ని చదివించుకోవడం అంతా స్పీడు. మేము మాకు ఆనందమే కదండి అలాగా. కాకపోతే ఫోన్
అమ్మాయి ఆనందంగా ఉన్నట్టే చెప్పింది వాళ్ళకి. నేను వీడియో మాట్లాడాను, అందరూ చూశారు, అప్రిషియేట్ చేస్తున్నారు అని ఆనందం మాత్రమే చెప్పింది. అమ్మాయి బాధ ఉంటే బాధ చెప్పును, అమ్మాయి నిజంగా ట్రోలింగ్ గురైన వేదన ఉంటే ఆ వేదన చెప్పిన వాళ్ళకి. అమ్మాయికి ఆ వేదన లేదు. ఎందుకంటే ఈ ప్రశ్నించే టీడీపీ జనసేన పార్టీ నుంచి ప్రశ్నించిన వాళ్ళు 10వ తారీఖున ప్రశ్నించారు. ఈ అమ్మాయి 7వ తారీఖున ట్రైన్ నుంచి తోయబడింది. ఒకసారి ఆలోచించండి. పెద్దవాడు ఏం చెప్తుంది చూడండి.
ఎప్పుడు రోజు ఫోన్లు ఫ్రెండ్స్ ఇదిగా ఉంటుంది, అదొకటే ఎప్పుడన్నా వద్దంటాం కదా.
ఎందుకమ్మా చిన్నపిల్ల ఎగురుతున్నావు, అలా ఎందుకు మాట్లాడే వీడియో, ఈ ఫోన్లు ఇవి వద్దు అని మందలించి ఉంటారు పెద్దలు. అదేం తప్పు కాదు, అంతే జరిగింది.
సొంత ఇంట్లో భర్తకి చెప్పలే, పిల్లలకి చెప్పలేదు, అత్తగారికి చెప్పలేదు నాకు ఇలా బాధ ఉందని. అంటే దాని అర్థం ఏంటండి? అమ్మాయికి ఏ బాధ లేదు. ఆ అమ్మాయిని ఇంత వైరల్ అయింది కదా, ఈ అమ్మాయిని ఏదైనా చేసేస్తే టీడీపీ జనసేనలో అకౌంట్లోకి పోద్దని అమ్మాయిని రైల్వే స్టేషన్, ఇప్పుడు ఆత్మహత్య చేసుకోవడానికి కూడా అందరూ రైల్వే స్టేషన్కి వెళ్ళరండి. నిజంగా ఆత్మహత్య అంటే ఇంట్లో చాలా దారులు ఉన్నాయి. రైల్వే స్టేషన్ దాకా తీసుకెళ్ళి రైలుని దోహేస్తే ఎవరికి సాక్షి ఉండదు అని రైలుని తోసేసి పారిపోయారంటే ఇద్దరు. ఆలోచించండి మరి. ఇప్పుడు మళ్ళీ ఇదో మర్డర్ కేసు మా చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద. మర్డర్ కేసు కాదు, మళ్ళీ కేసు అవ్వదు అది, ఎందుకంటే సాక్ష్యాలు ఉండవు, నెపం. ఆడు చూశారు కదా పిల్ల సజ్జలు గాడు, పిల్ల పిత్రగాడు, ఇదంతా చేసింది చంద్రబాబు నాయుడు, అది డైరెక్ట్గా ఆడి కళ్ళతో చూసినట్టు. తప్పుడు సాక్ష్యాలు చెప్పడానికి సిగ్గుపడరు, మనుషులు చంపడానికి సిగ్గుపడరు, అబద్ధాలు చెప్పడానికి సిగ్గుపడరు. ఏంటండి ఈ చెత్త బతుకు? ఇలాంటి చెత్తనా కొడుకులు అందరూ మన రాష్ట్రంలోనే ఉన్నారు. అలా ఒక అమాయకురాలు అలా చనిపోతే అలా వీళ్ళు చంపేసి రాజకీయానికి ఉపయోగించుకుని బీజేపీ పొత్తు ఎందుకని శవం దగ్గరుండి శవ రాజకీయం చేస్తున్నాడు ఆ పిల్ల పిత్రేగాడు. చిచి చిచి, ఇది కరెక్ట్ కాదండి ఇది అసలు. అమ్మ విరక్తి వచ్చేస్తుంది, జీవితమే కూడా విరక్తి వస్తుంది నాకు ఇలాంటి వాళ్ళని ఎలా చూస్తూ ఉంటే. ఇలాంటి అమాయకులు ఎలా ఎంతమంది బలైపోవాలి ఇంకా వైసీపీ చేతిలో. ఇది అడిగాను నిన్న నేను వీడియో పెట్టి, ఏరే బాబు ఇది తప్పిది, టీడీపీ వాళ్ళ మీద వేయకండి రానని నన్ను బండ బూతులు తిట్టేస్తున్నాడు. బండ బూతులు. నేను ఎమ్మెల్యేగా ఎలా పోటీ చేస్తాడో చూస్తాం, నేను ఎమ్మెల్యేగా ఎలా గెలతో. ఏట్రా అన్యాయాన్ని ప్రశ్నించడమే నేరం ఇక్కడ? మీరు అన్యాయాలు చేసుకుంటూ పోతారు, మీరు చంపుకుంటూ వెళ్ళిపోతారు, మేమేం మాట్లాడకూడదా? ఏమైనా వాడితే మా మీద దాడులు చేయడం, కేసులు పెట్టడం, మాకేమైనా అవకాశాలు వస్తే అవకాశాలు లాక్కోవడం, అంతేనా? చేయండి. దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు కదా, ఆయనే చూస్తాడండి.
ఇలాగ జరుగుతుంది అనేది తెలియదు, పోనీ చెప్పలేదు, అందరు నన్ను మెచ్చుకుంటున్నారని చెప్పింది. మా బజార్లో ఇంకా
అమ్మాయికి అందరూ మెచ్చుకోవటమే తెలుసు. ట్రోలింగ్లు గీలింగ్లు అప్పటికి ఏమీ స్టార్ట్ అవ్వలేదు 7వ తారీఖుకి. అమ్మాయిని ఎవరు కనీసం ప్రశ్నించడం కూడా 7వ తారీఖుని స్టార్ట్ అవ్వలేదు. 5వ తారీఖుని మాట్లాడింది, 6వ తారీఖు ఇంటి దగ్గర ఉంది, 7వ తారీఖున అమ్మాయిని లేపేస్తే చక్కగా అకౌంట్లోకి వెళ్ళిపోద్దని తోస్తారు ట్రైన్ మించి. అమ్మాయి ఆ స్పాట్లో చచ్చిపోతే 7వ తారీఖునే బయటకు వచ్చేసింది. మొత్తం ఈ social media, YCP social media, YCP paid media, TV9, NTV, Sakshi media అన్నీ కూడా 7వ తారీఖున వచ్చేసింది. బ్యాడ్లాగ్ ఏంటంటే అమ్మాయి కొన ఊపిరితో ఉంది, జనాలు అందరూ చుట్టుముట్టేశారు. అమ్మని అమ్మ బతికేసిందిరా, ఇప్పుడు కనుక బయట తీసుకెళ్ళామంటే ఒకవేళ అమ్మాయి రేపు ఎల్లుండో కోమాలోంచి బయటకు వచ్చిందంటే అన్కాన్షియస్ నుంచి చెప్పేస్తుంది, పలానా వాళ్ళు ఇద్దరు తీసుకెళ్లారు, వాళ్ళిద్దరు నన్ను చంపేశారు, తోసేశారని చెప్పేస్తుంది. కాబట్టి ఏం చేయాలా? తెనాలి హాస్పిటల్ తీసుకెళ్దాం. ఇక్కడ కాదు గుంటూరు అయితే ఇంకా బెటర్, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ రఘురామరాజు గారిని కొట్టించేసి కాళ్ళ మీద వాయి కొట్టించేసిన అబ్బాయి ఏం లేదు దెబ్బలు లేవని ఇచ్చారు అక్కడ సర్టిఫికేట్. అదైతే మన హాస్పిటల్ అక్కడ ఏమైనా చేయొచ్చు అని తీసుకెళ్ళి గుంటూరు హాస్పిటల్ తీసుకెళ్ళి ఆక్సిజన్ తీస్తారు, లేకపోతే ఏమైనా పాయిజన్ ఎక్కించేశారో ఏం చేశారో చంపేశారేమో అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే అమ్మాయి బతికితే వాస్తవాలు బయటకు వచ్చేస్తాయి.
అమ్మ నువ్వు ఎందుకు జరిగింది, ఏం జరిగిందంటే అమ్మాయి చెప్పేస్తుంది. 7 నుంచి 10 దాకా అన్కాన్షియస్లో పెట్టారు. అమ్మాయి కనీసం మెలకు రానివ్వలేదు. 7 నుంచి 11 దాకా కనీసం వార్త లీక్ అవ్వలేదు. ఎవరితో చెప్తున్నారండి? ఇంకా ఎవరిని నమ్మిస్తారు? ఎవరున్నారు ఇంకా ఇలాంటి తప్పుడు ఆరోపణలు నమ్మడానికి? ఎంతమందిని చంపేస్తారు ఇంకా జగన్ రెడ్డి గారు కానీ వాళ్ళ బ్యాచ్ కానీ ఎంతమందిని చంపేసి చంద్రబాబు నాయుడు గారి మీద లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద నెట్టేస్తారు. ఎన్ని పరు ప్రాణం తెస్తున్నప్పుడు భయం వేయట్లేదా? అరే ఒక మనిషి జీవితం, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. ఈ అమ్మాయిని చంపేసి రాజకీయానికి వాడుకుంటే, బీజేపీ పొత్తు చెడగొట్టడానికి వాడుకోవాలని అనుకుంటే ఆ ఇద్దరు పిల్లలు చూస్తే జాలి కలగట్లేదా? ఆ ఇంట్లో వాళ్ళందరూ పిల్లలు చెప్పారు, వాళ్ళ అత్తగారు చెప్పింది, అబ్బే ఆ అమ్మాయి ఏం బాధపడలేదండి, అలాగా ట్రోలింగ్ ఏం జరగలేదండి, మాతో బాధ ఏం చెప్పలేదు, ఆనందంగా ఉందంతే. అంటే దాని అర్థం ఏంటి? ట్రోలింగ్ ఏం జరగలేదనే కదా, ఎవరు నెగిటివ్గా పెట్టలేదనే కదా. 10వ తారీఖు ఈ అమ్మాయి 7వ తారీఖున యాక్సిడెంట్ అయిందని తెలియక 10వ తారీఖున పెట్టారు. అమ్మ ఏటమ్మా ఎలా చేసావు, పేటీఎం కార్యకర్త అది ఇదని ఏదో 2-3 మాటలు అన్నారు. అప్పుడు తెలిసింది అమ్మాయికి 7వ తారీఖునే యాక్సిడెంట్ అయింది, అన్కాన్షియస్లో ఉంది అని. అరే రే అయితే మనం తప్పు చేసాం, తీసే అయితే అమ్మాయి సెన్సిటివ్లా ఉంది. 10వ తారీఖు పెట్టి కూడా డిలీట్ చేశారు తెలుగుదేశం కార్యకర్తలు. అది తెలుగుదేశం గొప్పతనం, అది తెలుగుదేశంలో ఉన్న నిబద్ధత. అలాంటి వాళ్ళ మీద ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తారు. తప్పుడు నా కొడకల్లారా, ఏమో దేవుడే ఇస్తాడు పనిష్మెంట్ మీకు. రాష్ట్ర ప్రజలు అలాగే ఇస్తారు 24 ఎలక్షన్లోని, కానీ దేవుడు కూడా ఇస్తాడు మీకు. ఎందుకంటే ఆ దేవుడు అని కూడా ఉన్నాడని నమ్మకం నాకు బాగా బలంగా ఉంటుంది. నిజంగా అది నిజమైతే మీకు ఇచ్చే పనిష్మెంట్ కూడా నా కళ్ళతో చూస్తాను అన్నాడు.
నీకు సీటు ఇస్తారంట అదంట అని ఎగతాళాడారు ఫ్రెండ్స్ అందరూ. అదే చెప్తుంది కానీ నాకు ఇలాగ బాధపడే వస్తున్నాయి, నేను బాధపడుతున్నాను అని చెప్పలేదండి. లేకపోతే అసలు ఊరు వెళ్ళేవాళ్ళం.
అమ్మాయి బాధపడితే చెప్పు, నువ్వు బాధపడుతుందని చెప్పకపోవడం కాదమ్మా అక్కడ. అమ్మాయి బాధపడలేదు, అమ్మాయి బాధపడితే ఖచ్చితంగా భర్తతో అన్న చెప్పుండేది. పాయింట్లు అన్నీ వ్యాలిడ్ పాయింట్లు. 5వ తారీఖున వీడియో పెట్టింది, 6వ తారీఖు ఆగింది. అంటే ఒక్క రోజులో ఎంత ట్రోలింగ్ వచ్చింది? 6వ తారీఖున పెట్టిన ట్రోలింగ్ ఏది? ఎవరు పెట్టారు పోస్టులు ఒక్క రోజులో? 6వ తారీఖున ఎంతమంది పెడితే అమ్మాయి అదే పనిగా కూర్చొని చూసిందా? చూడదు కదా, చాలా పనులు ఉంటాయి కదా ఇంట్లో. 1-2 పోస్టులు చూస్తే చూసి ఉండొచ్చేమో ఒకవేళ పెట్టుంటే. ఒకవేళ ఎవరైనా 1-2 పోస్టులు పెట్టినా అది చూసి ఏమండి ఇలాగా నేను ఇలా మంచిగా మాట్లాడితే నన్ను ఇలా మాట్లాడుతున్నారు చూడండి ఎవరో, అత్తమ్మ ఇగో ఇలా జరిగింది నాకు బాధగా ఉంది అని చెప్పాను కదా. ఆ రోజంతా చక్కగా తుళ్ళుతూ ఆడుతూ ఉందట. నాకు ఎమ్మెల్యే సీట్ ఇస్తానన్నారని ఎటకారాలు ఆడుకుంటూ ఉన్నారట. చూడండి ఎంత గౌరవం. మళ్ళీ ఎన్ని ప్లాట్ఫామ్ల మీద నమ్మించేయటానికి. ఇది ఎవరో స్వాతిరెడ్డి చేసింది, లేకపోతే ఇంకొక అజయ్ సజ్జా చేశాడు, లోకేష్ గారు చేయించారు, లోకేష్ గారు ఫోన్లు చేసి వేధించారట. తీయండి కాల్ లిస్ట్. పోలీసు వాళ్ళు అంటూ ఉన్నారు అసలు, బతుకున్నారా ఈ రాష్ట్రంలో? ఇప్పుడు వైసీపీ వాళ్ళు వచ్చి లోకేష్ గారు ఫోన్లు చేసి వేధించారంటున్నారు కదా, కాల్ లిస్ట్ తీయించండి. ఎవరెవరు ఫోన్లు చేశారు, అసలు అమ్మాయికి ఫోన్ ఉందా లేదా, అన్నోన్ నెంబర్లు ఆడవాళ్ళు ఎత్తేస్తారు. ఫోన్లు చేసి వేధిస్తే చచ్చిపోయిందని పేపర్లో మార్పింగ్ చేసి పెట్టారు. ఎంత ఘోరం అండి రాజకీయాలు చేయడానికి. ఇద్దరు పిల్లలు తల్లిని చంపేశారు కదండి. చాలా బాధేస్తుంది నాకు ఈ కేసు విషయం ఇలా లోతుగా ఆలోచిస్తే.